నైన్ టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి వై సాయిప్రసాద్ రెడ్డి ఎంపీ బుట్టా రేణుకతో కలిసి ఆదోని నియోజకవర్గం రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వైసీపీ అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న ఓకే అన్న.
అదే ఈరోజే ఫస్ట్ నామినేషన్ చెప్పి చెప్తా ఉన్నాడు.
ధనంజయ మన తెలుగు పెట్టు.
కొద్ది ఫోన్
మంది ఫస్ట్ నామినేషన్ వేసాం, వైఎస్ఆర్సీపీ తరఫున వేసాం. చాలా సంతోషంగా ఉంది.
సూర్య పైన పెట్టు లోగో,
మొదట వ్యక్తిగా వేసాం కాబట్టి మొదటగానే ఉంటామని చెప్పేసి చెప్తా ఉన్నాను.
కొద్ది కింద పెట్టు మైకులు, అంత కింద
ఇంకేం ఇంకేమని చెప్ప అడిగితే చెప్పగలుగుతాం ఈ ఊరికి.
అన్న ఎంత మెజారిటీ రావచ్చు అన్న? మెజారిటీ ఎంత రావచ్చు?
మెజార్టీ గురించి ఇప్పుడు ఇప్పుడే చెప్పేకవుతుంది, కానీ ప్రజలు ఆశీర్వదించాలా, చేయాలా, ఎలక్షన్లు ఉన్నాయి.
మైకులు కింద పెట్టాడబ్బా, మీరు ఏమి అట్లా పెడతారు?
ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం మాకుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి చూడాలని చెప్పేసి అందరూ అనుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రం అంతా గాలి వీస్తూ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపిస్తారు కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తాను. పరిస్థితి లేదు, చంద్రబాబు నాయుడు మాదిరిగా చేసే పరిస్థితి లేదు. ఈరోజు మా సిస్టర్ రేణుకమ్మ గారు కూడా నా నామినేషన్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆమె కూడా మాకు అన్ని విధాలుగా మన పార్టీకి సపోర్ట్గా నిలబడి ఈరోజు ప్రచారానికి కూడా వస్తూ ఉంది. ఎందుకంటే ఆమెకి జరిగిన అన్యాయాన్ని కూడా ప్రజలు తెలుసుకునే పరిస్థితి ఎంతైనా ఉంది. ఏదున్నా కూడా ఈరోజు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా ప్రజలు ప్రజలకు తెలియజేసే బాధ్యత మా మీద ఉంది. అందుకే ఏదున్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి చంద్రబాబు నాయుడుది. ఇచ్చిన చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తిగా మన జగన్ గారు ఉంటారు. ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు, అభిమానిస్తారు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఫస్ట్ నామినేషన్ ఇది.